Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చికెన్ పులావ్ అండి. సండే వచ్చిందంటే చికెన్తో రకరకాల డిషెస్ని ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేస్తూ ఉంటాం కదా. డిఫరెంట్ డిఫరెంట్గా సర్వ్ చేస్తూ ఉంటాం. పని అనేది ఎక్కువగా శ్రమ అనేది లేకుండా తక్కువ టైంలోనే ఇలా కుక్కర్లో చికెన్ పులావ్ చేసి చూడండి. నేను చూపించిన ప్రాసెస్తో ఒక్కసారి వండి చూసారంటే మీకు తక్కువ టైంలో కంప్లీట్ అవటమే కాకుండా టేస్ట్ అనేది చాలా చాలా బాగా కుదురుతుందండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా రైస్ని నానబెట్టి పెట్టుకుందాం. ఒక గిన్నెని తీసుకుని దానిలోకి రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకుని వేస్తున్నానండి. నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. బియ్యం నానబెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకుందాం. అంతలో బియ్యం అనేవి కరెక్ట్గా నాని ఉంటాయి. ఇప్పుడు వేరొక గిన్నెను తీసుకుని దానిలోకి సాల్ట్ వాటర్తో శుభ్రంగా కడి కడిగి పెట్టుకున్న చికెన్ని ఒక అర కేజీ తీసుకుని వేస్తున్నానండి. ఈ ముక్కలు అనేవి కొంచెం పెద్ద సైజులో కట్ చేసి తీసుకోండి. వాటర్ అన్నీ కూడా తీసేసి జల్లెడలో వేసుకున్న చికెన్ని, వాటర్ అన్నీ తీసిన చికెన్ని గిన్నెలో వేసుకున్నాం కదా, దీనిలోకి ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు పెరుగు తీసుకుని వేసుకోండి. అలాగే కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని ఒక అరకప్పు వరకు వేసుకోండి. కడిగి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఒక అరకప్పు వరకు యాడ్ చేద్దాం. దీనిలోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. కొంచెం అర టీ స్పూన్ కన్నా కొంచెం తగ్గించి వేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని, చిటికెడు పసుపుని వేసుకోండి. ధనియాలు అనేవి డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకున్న పొడిని వేసానండి. వేపిన ధనియాల పొడి అయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే జీలకర్రని కూడా బాగా ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్న పొడిని వేసాను. మీరు కూడా ఈ పొడులు వాడండి. అలాగే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక అరగంట తర్వాత కుకింగ్ స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. దానిలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ నెయ్యి కూడా బాగా కాగిన తర్వాత గరం మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకుని వాటితో పాటు కొన్ని జీడిపప్పుల్ని కూడా వేసుకుని బిర్యానీ ఆకును కూడా వేసుకోండి. పలావ్ ఆకులను కూడా రెండు మూడు కట్ చేసి వేసుకోండి. మసాలా దినుసులు వేసిన వెంటనే మనం సన్నగా స్లైసెస్ లాగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. దినుసులు అనేవి ఎక్కువగా ఫ్రై అయితే ఆయిల్ నుండి చిటపటమని కుక్కర్ నుంచి బయటికి పడుతూ ఉంటాయి. అందుకే మనం మసాలా దినుసులు వేసిన వెంటనే ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి లో ఫ్లేమ్లో.
ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత అరగంట ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా కుక్కర్లో వేసుకుని చికెన్ని కూడా ఆయిల్లో ఆనియన్స్తో పాటు బాగా కలుపుతూ ఫ్రై చేయండి. చికెన్ నుండి వాటర్ అన్నీ కూడా రిలీజ్ అయ్యి చికెన్ నుండి ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవుతూ ఉండాలి. అంతవరకు కూడా బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే చికెన్ నుండి వచ్చిన వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ లోపుగా మనం వేరొక స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని వాటర్ని కాగిద్దాం. మనం రెండు గ్లాసుల బియ్యాన్ని కొలిచి తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల బియ్యంకి మూడు గ్లాసుల వరకు వాటర్ని తీసుకుని గిన్నెలో వేసి వాటర్ని బాగా కాగించండి. వేరొక పొయ్యి మీద వాటర్ కాగుతూ ఉంటాయి కదా, ఈ లోపుగా చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసాం కదా, ఒకేసారి కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి వేసామంటే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చికెన్కి టేస్ట్ అనేది ఎక్కువగా వస్తూ తింటున్నప్పుడు అంత బాగోదు. అందుకే ఒక అర టీ స్పూన్ వరకు మ్యారినేట్ చేసినప్పుడు వేసిన తర్వాత ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మరొక అర టేబుల్ స్పూన్ వేసినట్లయితే కరెక్ట్గా పడుతుంది, ఫ్రై అవుతుంది. అలాగే అల్లం వెల్లుల్లి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని బాగా కడిగి బియ్యాన్ని జల్లెల్లో వేసుకుని వాటర్ అన్ని కిందకు వచ్చిన తర్వాత బియ్యం పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత చికెన్లో వేసేసుకుని రైస్కి సరిపడా సాల్ట్ని వేసుకుని బియ్యాన్ని బాగా అడుగు నుంచి పై వరకు కదుపుకుంటూ రెండు నిమిషాలు ఇలా మూత పెట్టి ఉంచండి. బియ్యంలో ఉన్న వాటర్ ఏమైనా ఉంటే అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఒకసారి బాగా కలపండి. గరిటెతో ఎక్కువగా కలిపామంటే రైస్ అనేది విరిగిపోతూ ఉంటాయి. ఇలా రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మనం ముందుగా కొలిచి పక్కన పెట్టి కాగించుకున్న వేడివేడిగా ఉన్న వాటర్ని అలా రైస్లో వేసేసుకుని ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి కుక్కర్కి మూత పెట్టండి. ఇలా వాటర్ కాగుతున్నప్పుడు వాటర్ని ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉందో లేదో చెక్ చేసుకుని అంతా కరెక్ట్గా ఉన్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత చూసినట్లయితే రైస్ అంతా కూడా కరెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. రైస్ అనేది ఎక్కడా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మీరు కూడా ఈ ప్రాసెస్తో ఒకసారి చేసి చూడండి. నేను చూపించిన కొలతల ప్రకారం ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి ఇదే ప్రాసెస్తో వండినట్లయితే మీకు కూడా చికెన్ పులావ్ అనేది టేస్టీగా వస్తుంది. ఇంకా రెడీ అయిన తర్వాత వేడివేడి చికెన్ పులావ్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని రైతాతో ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకోవటమే.
రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి టేస్ట్ చేయండి. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. చికెన్ కూడా చాలా బాగా ఉడికిందండి. మీకు కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఒకసారి కుక్ చేసి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి.